చంచలమ్మ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర చంచలమ్మ దగ్గరికి వెళ్ళి, ఎందుకు అత్తమ్మ నేను ఇచ్చిన బహుమతిని కిందన పడేశారు? అలాగే నేను ఎంత ఇష్టంగా మీ దగ్గరికి ఈ తాళిని తీసుకొని వచ్చాను, నా మాట కూడా కొట్టేసి మీరు బయటికి వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకు అలా చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అయితే, మీరు అసలు ఏమీ చెప్పటం లేదు, ఏమీ మాట్లాడటం లేదు, అసలు ఎందుకు ఇలా మాట్లాడకుండా ఇలా తయారవుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న చంచలమ్మ అయితే, అలా కాదు సింధూర, ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం, అసలు మీరు ఈ మధ్యన ఏం చేస్తున్నారో మాకు ఎవ్వరికీ అర్థం కావటం లేదు, ఏవేవో మాట్లాడుతున్నారు, ఏదేదో చేస్తున్నారు, అలాగే అక్కడ ఒక అఖండ దీపం కూడా వెలిగించారు, అది ఎందుకు వెలిగించారో కూడా ఎవ్వరికీ చెప్పలేదు, ఏం చేస్తున్నారో కూడా అర్థం కావటం లేదు, అది కానీ దానికి కానీ ఏదైనా జరిగితే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికో ఏదో జరిగిపోతుంది అనేసి మీరు భయపడుతున్నారు, అలాగే ఆ అఖండ దీపాన్ని ఒక ప్రమిదలో వేసుకొని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, అది ఆరిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కోపం చూపిస్తున్నారు, అలాగే మీరు ఈ మధ్యన ఏ ఏవేవో చేస్తున్నారు, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియకుండా అవన్నీ చేస్తున్నారు, ఏం చేస్తున్నారో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అయినా ఆ అఖండ దీపాన్ని ఎందుకు పెట్టారు? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోతారా ఏంటా? అలా చనిపోయి ఉన్నా బాగుండేది, ఆ తర్వాత ఏం జరుగుతుందో మాకు కూడా తెలిసి ఉండేది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మకైతే చాలా కోపం వచ్చేసి సింధూరా అని చెప్పేసి అయితే తన చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే, ఏంటి అమ్మ ఇలా చేసింది, ఎందుకు ఇంత కోపం వచ్చింది అమ్మకి అని చెప్పేసి అయితే అనుకుంటూ చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం, ఇంకొకసారి ఎవరైనా ప్రాణాల కోసం చనిపోవడం కోసం మాట్లాడావు అంటే మర్యాదగా ఉండదు, ఏమనుకుంటున్నావో ఏంటో, మర్యాదగా ఉండు, సరే సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సింధూర ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు.